Parents, so Greater Noida off campus G L A University Mathura campus visit అని నేను చేశాను. సో మధురా క్యాంపస్ గురించి కూడా మీకు చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మన నోయిడా క్యాంపస్లో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటంటే, ఇక్కడ మీకు కేవలం వన్ ఎయిటీ మెంబర్స్ సిఎస్సిలో ఒక సిక్స్టీ మెంబర్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసుకుంటారు అనమాట. అంటే తీసుకున్నటువంటి స్టూడెంట్స్కి ఖచ్చితంగా మంచి ప్యాకేజ్ అనమాట. అంటే ఒక యావరేజ్ ప్యాకేజ్ పదిహేను లక్షలు వచ్చే విధంగా ఆ స్టూడెంట్స్ని తీర్చిదిద్దబోతున్నారు అనమాట. సో ఆ వివరాలు ఏంటి అనేది తెలుసుకోబోతున్నాము. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే అడ్మిషన్ వస్తుందో ఆ స్టూడెంట్కి ఖచ్చితంగా ఒక సెమిస్టర్ అనేది ఒక ఐఐటిలో చదవాల్సి ఉంటుంది అనమాట. ఏదైతే మీరు జేఈ మెయిన్స్ రాసి ఐఐటిలో చదవలేకపోతున్నాము, కొంత మంచి ర్యాంక్ రాలేక అన్నటువంటి స్టూడెంట్స్కి స్టూడెంట్స్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ద్వారా ఒక సెమిస్టర్ ఐఐటిలో కూడా చదివేటువంటి ఎక్స్పీరియన్స్ మీకు యూనివర్సిటీ కలెక్ట్ చేయబోతా ఉంది. అండ్ యూనివర్సిటీలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి, అదేవిధంగా మొత్తం యూనివర్సిటీ యొక్క వివరాలు అనేది మనం తెలుసుకోబోతున్నాము. ఇది వచ్చేసి మనకి నాలెడ్జ్ పార్క్ టూ నోయిడాలో ఉందన్నమాట. సో మనకి మెట్రో నుంచి కూడా చాలా దగ్గరలో ఉంది. సో మరిన్ని వివరాలు మనం క్యాంపస్ లోపలికి వెళ్ళి క్యాంపస్ యొక్క ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడి తెలుసుకోబోతున్నాం. స్టూడెంట్స్, ఇది ఎంట్రన్స్. సో ఎంట్రన్స్లో వెళ్ళే ముందు ఇక్కడ నాకు ఒక పోస్టర్ కనబడుతుంది అనమాట. ఆ పోస్టర్ గురించి మనం డిస్కస్ చేద్దాము. ఇది వచ్చేసి మనకి ఏదైతే మనకి జిఎల్ఏ మధురా క్యాంపస్ ఉంది కదా, ఆ మధురా క్యాంపస్లో స్టూడెంట్స్కి వచ్చినటువంటి ప్లేస్మెంట్ వివరాలు అనమాట. హయ్యెస్ట్ ప్లేస్మెంట్ అనమాట. సో విధాన్ శర్మ, సో అతనికి వచ్చేసి ఆ కంపెనీలో దాదాపు fifty five lakhs per annum అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ అమెజాన్, అమెజాన్లో కానీ తీసుకున్నట్లయితే సో ఫార్టీ ఫోర్ ఎల్పిఏ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కూడా ఫార్టీ ల్యాక్స్ పర్ యానం ఉందన్నమాట. ఇతను కూడా thirty six lakhs per annum వచ్చేసింది. సో ఆటోడెస్క్లో ఇతనికి వచ్చేసి మనకి హార్దిక్ గౌర్ వచ్చేసి thirty three lakhs per annum. So Shalini Kumari కూడా thirty two lakhs per annum వచ్చిందనమాట. అండ్ బన్సల్ అనే స్టూడెంట్కి కూడా టీకేఆర్లో twenty eight lakhs per annum ఉందన్నమాట. హైయెస్ట్ ప్యాకేజ్ అనేది నాకు నిన్న చెప్పిన దాని ప్రకారము fifty five lakhs per annum ఉంది. సో యావరేజ్ ప్యాకేజ్ కూడా మీకు సిక్స్ టు నైన్ ల్యాక్స్ కూడా ఉందన్నమాట. సో ప్లేస్మెంట్ అనేది నేను ప్రతి వీడియోలో చెప్తా ఉంటాను అనమాట. ప్లేస్మెంట్ అనేది స్టూడెంట్ యొక్క స్కిల్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఇక్కడ చూడండి, ఈ స్టూడెంట్స్ వచ్చేసి వారు ఏదైతే స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల minimum forty four, twenty eight, thirty six, fifty five lakhs per annum వచ్చిందన్నమాట. కాబట్టి ఒక మంచి కాలేజీలో మీరు జాయిన్ అయినట్లయితే, స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే ఐఐటిలో ఉన్నటువంటి ప్లేస్మెంట్స్ కూడా మనం టార్గెట్ చేయాలి. స్టూడెంట్స్, మనం ఇప్పుడు నోయిడా క్యాంపస్లోకి ఎంటర్ అవుతున్నాము. So this is entrance point. So entrance పాయింట్లో సో రాగానే నాకు ఇక్కడ ఒక కనపడింది అనమాట. దీని గురించి కొంచెం డిస్కస్ చేయబోతున్నాను. సో జిఎల్ఏ యూనివర్సిటీ వచ్చేసి మనకి NAAC A plus university. NAAC A plus university కాకుండా ఏ ప్లస్లో స్కోర్ ఉంటుందన్నమాట. అంటే అవుట్ ఆఫ్ ఫోర్ స్కేల్కి three point four six points వచ్చినటువంటి ఏకైక యూనివర్సిటీ, నెంబర్ వన్ యూనివర్సిటీ అనమాట. అంటే హైయెస్ట్ పాయింట్స్ వచ్చిందన్నమాట నాక్లో కూడా. అదేవిధంగా ఇక్కడ మీకు ట్వెల్వ్ బి స్టేటస్ ఉంది కదా, ఈ ట్వెల్వ్ బి స్టేటస్ అనేది కూడా ఏ అయితే కాలేజెస్ స్టూడెంట్స్కి మంచి ఎడ్యుకేషన్ అందిస్తూ మంచి ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటాయో వారిని ఇంకా ఎంకరేజ్ చేయటం అనమాట. అంటే ఇంకా ఫండ్స్ ఇవ్వటం కోసము ఈ ట్వెల్వ్ బి స్టేటస్ అనేది ఇస్తారనమాట. దాదాపు మన ఇండియాలో వెయ్యి యూనివర్సిటీస్ ఉన్నాయి. ఆ వెయ్యి యూనివర్సిటీల్లో ప్రైవేట్ యూనివర్సిటీలో ఒక ముప్పై లోపు యూనివర్సిటీస్కి మాత్రమే ఈ ట్వెల్వ్ బి స్టేటస్ ఉందన్నమాట. ఆ ట్వంటీ ఫైవ్ టు థర్టీ యూనివర్సిటీలో మన జిఎల్ఏ యూనివర్సిటీ ఉంది. అండ్ ముఖ్యంగా నాకు ఈ క్యాంపస్లో అట్రాక్ట్ చేసింది, నేను హైదరాబాద్ నుంచి ఢిల్లీ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఏది ఇక్కడ మీకు చూపించబోతున్నాను అనమాట. మీ అందరికీ తెలిసిందే, మన తెలుగులో మన పేరెంట్స్, మన తెలుగు స్టూడెంట్స్ కావచ్చు, తెలుగు పేరెంట్స్ కావచ్చు, ఈ మధ్య న్యూ ఏజ్ కాలేజ్ గురించి బాగా అడుగుతూ ఉన్నారు నన్ను. నేను కూడా మీకు కొన్ని కాలేజ్ రికమెండ్ చేశాను. అండ్ అక్కడ ఉన్నది ఏంటంటే స్కిల్స్ అనమాట. అంటే స్కిల్స్, అదేవిధంగా ఒక యూనివర్సిటీతో టైఅప్ పెట్టుకొని వాళ్ళు బీటెక్ డిగ్రీ ఇవ్వటం, దాన్ని వీళ్ళు పూర్తిగా మార్చేశారనమాట. అంటే వీళ్ళకే ఒక క్యాంపస్ ఉంది మధురాలో. ఆ మధురాలో ఉన్న క్యాంపస్ని హాఫ్ క్యాంపస్గా ఇక్కడ పెట్టి పూర్తిగా ఇండస్ట్రీ ఓరియంటెడ్ బీటెక్ అనమాట. అంటే స్కిల్నే ముఖ్యంగా తీసుకుంటూ సిఎస్సిలో one eighty and A I M L sixty seats తీసుకొని ఇక్కడ తీసుకొని ఇక్కడ ఇక్కడ వాళ్ళ కొటేషన్ ఒకటి నాకు నచ్చింది అనమాట. Their board room secrets, your campus lessons అనమాట. అంటే ఇక్కడ మీకు వచ్చేసి Saturday and Sunday working days అనమాట. అంటే ఎవరైతే మీకు ఇక్కడ ప్రాక్టికల్ లెర్నింగ్ ఎవరు చెప్తారో సో వాళ్ళందరూ కూడా మీకు ఇక్కడ నోయిడాలో ఇక్కడ దగ్గరలో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో వర్క్ చేసినటువంటి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు సాటర్డే సండే వచ్చి ఇక్కడ మీకు క్లాసెస్ అనేది చెప్తారు అనమాట. అంటే థియరీ అనేది వచ్చేసి మీకు రెగ్యులర్ లెక్చరర్స్ చెప్తే, ప్రాజెక్ట్స్ కావచ్చు, అదేవిధంగా వర్క్షాప్స్ కావచ్చు, థియరీ వచ్చేసి వీళ్ళు చెప్తారు అనమాట. సో దానికి సంబంధించినటువంటి అయితే ఇండస్ట్రీ ప్రాక్టికేషన్స్ ఉంది కదా, అది ఇక్కడ అనమాట. అంటే మీకు వాళ్ళ own university, U G C recognise university, twelve B status ఉన్నటువంటి యూనివర్సిటీ అండ్ విత్ ఇండస్ట్రీ పార్ట్నర్షిప్తోని సో మీకు బీటెక్ డిగ్రీ అది computer science with artificial intelligence and pure computer science అనమాట. కేవలం అవి వాటిని మాత్రం అందిస్తుంటే యూనివర్సిటీ అంటే న్యూ ఏజ్ యూనివర్సిటీ అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఏదైతే మనకు కొన్ని న్యూ ఏజ్ ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పేసి అదర్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీతో టైఅప్ పెట్టుకొని అందిస్తున్నటువంటి కాలేజెస్కి ఇది ప్రత్యామ్నాయం అనమాట. అంటే ఆల్టర్నేటివ్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళ యూనివర్సిటీలోనే సేమ్ కాన్సెప్ట్తోని స్టూడెంట్స్కి ఈ ఫెసిలిటీ అనేది లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారు. సో ఇయర్ కూడా మంచి రెస్పాన్స్ ఉంది మన తెలుగులో, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి. ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏందనేది కూడా మనం మరిన్ని వివరాలు లోపల మనకి ప్రియా మేడం గారు వెయిట్ చేస్తున్నారు, వారిని అడిగి మనం తెలుసుకుందాం. Students, so G L A Noida off campus ఉంది కదా, ఆ క్యాంపస్ టూర్లో భాగంగా ఈరోజు మన ముందు వచ్చేసి ప్రియా మేడం అనమాట. ప్రియా మేడం వచ్చేసి టోటల్గా ఇక్కడ అడ్మిషన్స్ యొక్క హెడ్ అనుకోవచ్చు మీరు. అంటే మొత్తం అడ్మిషన్స్ యొక్క ప్రాసెస్ అంతా కూడా చూసుకుంటారు అనమాట. మేడంని కొన్ని క్వశ్చన్స్ మీ తరపున అడగబోతున్నాను. Hi Priya madam.
Hello.
So what is the difference between G L A Noida and other universities?
Well, as sir introduced me, my name is Priya. I'm from G L A University, Greater Noida campus. The difference between us and other university, see, everyone is good. How we are best, I can say, is we are come up with industry integrated curriculum. Now, if I talk about industry integrated curriculum, many university talk about that they also have industry integrated curriculum. The difference between us, the industry integrated curriculum is only possible when it is taught by an industry practitioner. So we have a combination of the faculty plus a people from the industry, which will be teaching, uh, taking a class with the student, taughting them there from their experience. So that makes us a difference that people from the industry will be there in the class with you. Now that supports us, support us in a more way is that, uh, they are the one who take the student for the internship. So if someone is giving you a practical exposure, they would be looking for you same in the internship. So in the same way, G L A University offer you internship in the second year and third year, the placement would be done. So we don't have to go for the fourth year for the placement, right? Second thing, we come up with a small batch size. In many university, I have seen, and from my, you know, uh, from my knowledge and from my experience, that it's a big batch size, right? For a industry integrated curriculum, it is not possible to, you know, have the class with a with a, uh, with a so much, uh, students in the class or maybe in the crowd. So small batch size always important for an, a B Tech student, as it's a more a practical course, right? So we come up over here as a small batch size and more focus approach. So I cover two point one, G L A University, Greater Noida campus is coming up and have the industry integrated curriculum. We have the people from the industry, that is industry practitioner. So that's give you a combination of a faculty. We have, of course, a P H D, I I T faculties, plus the people from the industry. Second, a focus approach as it's a small batch size.
Okay, madam. Here one thing I observed is that Saturday and Sunday is working day for students. So why you are make that Saturday and Sunday is working day for the students?
That's a very good question. Uh, in fifteen, sixteen years of my experience, I always talk about many institute, university talking about guest lecture, which never happened, right? G L A University are very sure about this and make sure that every Saturday, uh, sometime in Sunday, <laughs> I will not say every Sunday, but sometime in Sunday, and majorly always on Saturday, they have guest lectures, they have industrial visits. So this is the only reason we have Saturday, Sunday working for the students, studying for the students.
The placement aim. So I, I, I heard about that, that nearly average package fifteen lakhs your aim is. So tell me about the regarding the placement plans and all those things, madam.
You heard totally correct. We have an average package of fifteen lakh. That is something which uh, I would say it's a very good thing because we make sure that average we're going to take a student uh, fifteen lakh a package. So that we make sure. And how we do it is we have a proper dedicated placement cell uh, in G L A University who are totally focused in the university for the placement of the student. The very best and a unique part about us is our placement cell is head by the C E O of the university, respected Neeraj sir. He head the, uni- uh, the placement cell. So I think, you know, somehow when C E O take care of a university for the placement, for sure the placement would be there, you know. So that is a beauty for the student. And that's, that's why I can proudly say that fifteen lakh is average, which we wanted to make sure for the student, as the placement cell is head by the university C E O, and that is respected Neeraj sir.
Facilities in Greater Noida, madam, for the students and placements, all those things here.
How we done is this, sir, is we a f- proper floor we have divided and given to the placement department. You know what happened if we ever, I'm, I'm very sure to you too might be going to so many university.
Yes, yes.
You have seen a one room classroom, uh, one room is given to the placement cell. But over here, if you have visited over our floors, you can see there's a one proper floor which is only for the placement department. So you can see the group discussion rooms over there, interview rooms are there, you know, conference room are there, meeting rooms are there, which are for the only and only placement, you know. So that is which makes us different. And placement is majorly only possible when the base is good. Base, if I talk about the internship, we have given the student internship from the second year, right? We, G L A University, have a legacy of twenty-seven years, you know. So we are that old in the, you know, industry and education sector. For us, placement is something, it is, I said, it's, it's our own house thing, yeah.
Friends, so టోటల్గా మేడం వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ గురించి, అదేవిధంగా ఇండస్ట్రీ అయితే ఉన్నదో టైఅప్స్ గురించి, నెక్స్ట్ వచ్చేసి placement fifteen lakhs average package అనేది పెట్టుకోవడం అనమాట. అదేవిధంగా ఎవరైతే సీఈఓ ఉంటారో యూనివర్సిటీ సీఈఓనే ఈ ప్లేస్మెంట్ సెల్ యొక్క ప్రత్యేకంగా దృష్టి చూస్తారనమాట. సో కాబట్టి వాళ్ళకి ప్లేస్మెంట్ ఇప్పించడం అనేది పెద్ద మాకు అంత సమస్య కాదు. ఎందుకంటే the place Delhi అయితే ఉందో, ఈ ఢిల్లీ అనే ప్లేస్ అనేది ఇక్కడ దగ్గరలో ఏదైతే నోయిడాలో ఉన్నటువంటి క్యాంపస్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో ప్లేస్మెంట్ ఇప్పించడం అనేది అంత పెద్ద విషయం కాదు. కాబట్టి మేము టోటల్గా ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి, ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి స్టూడెంట్స్ని తీసుకుంటున్నాము. ఒక ఫ్లోర్ ఫ్లోర్ మాత్రం మొత్తం కూడా ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్కి ఇవ్వడం అనేది జరిగిందనమాట. అంటే చూడండి వాళ్ళ కమిట్మెంట్ అనేది ప్లేస్మెంట్ వర్డ్స్ ఉన్నది. ఇంటేక్ అనేది కూడా కేవలం టూ ఫార్టీ మెంబర్స్కే లిమిట్ చేస్తున్నారు అనమాట. ఇది టోటల్గా గ్రేటర్ నోయిడాలో ఉన్నటువంటి ఆఫ్ క్యాంపస్ అయినటువంటి జిఎల్ఏ యూనివర్సిటీ గురించి.
So madam time madam thank you for giving your time and explaining about all about this university.
So
ఏదైతే మన క్యాంపస్ టూర్లో భాగంగా సో జిఎల్ఏ ఆఫ్ క్యాంపస్ నోయిడాలో ఉన్నటువంటి క్యాంపస్ మనం చేస్తున్నాం, మీ అందరికి తెలిసిందే. ఇక్కడ మరి ఎలా జాయిన్ కావాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు వీళ్ళ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు ఆన్లైన్లో. అది మీరు మీ ఇంటి దగ్గర కూర్చొని రాయొచ్చు. అండ్ ఆ ఎగ్జామ్ క్లియర్ అయిన తర్వాత మీకు ఒక ఇంటర్వ్యూ కూడా ఉంటుందన్నమాట. ఆ ఇంటర్వ్యూ క్లియర్ చేస్తేనే మీకు ఇక్కడ అడ్మిషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అయితే మరి మీకు జేఈ మెయిన్ స్కోర్ ఉంది, మాకు ఇంటర్మీడియట్లో మార్క్స్ ఉన్నాయని అని మీరు అనుకున్నట్లయితే సో మీకు ఆ రెండింటి మీద కూడా స్కాలర్షిప్ అయితే వస్తుంది, కానీ అడ్మిషన్ అయితే రాదనమాట. అడ్మిషన్ రావాలంటే ఖచ్చితంగా వాళ్ళ ఎంట్రన్స్ ఎగ్జామ్, వాళ్ళ ఇంటర్వ్యూ అనేది క్లియర్ చేయాలి. అయితే జేఈ మెయిన్ స్కోర్ మీకు మంచిగా ఉందనుకోండి, మంచి పర్సంటేజ్ ఉన్నట్లయితే up to ninety percent of the scholarship కూడా ఇస్తారనమాట. అంటే అది మీ నైంటీ పర్సెంటేజ్ అంటే అది మ్యాక్సిమం మంచి పర్సంటేజ్ అయినట్లయితే. అదేవిధంగా మీకు ఇంటర్మీడియట్లో కూడా మంచి మార్క్స్ ఉన్నట్లయితే up to seventy five thousand అనమాట. అంటే ఈ జిఎల్ఏ యూనివర్సిటీ యొక్క ఫీజు వచ్చేసి మీకు పర్ ఇయర్ టూ ల్యాక్స్ ఉంటుంది ట్యూషన్ ఫీజు. ఆ టూ ల్యాక్స్లో మీకు ఇంటర్మీడియట్ అనుకోండి మంచి మార్క్స్ ఉన్నట్లయితే సెవెంటీ ఫైవ్ థౌజండ్ వరకు మీ మార్క్స్ని బట్టి మీకు రాయితీ ఉంటుంది. అదేవిధంగా జేఈ పర్సంటైల్ని బట్టి కూడా మీకు up to ninety percent scholarship అనేది రావడం అనేది జరుగుతూ ఉంది. అదే కాకుండా గర్ల్స్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేద్దాం ఉద్దేశంతో ఎవరైతే అక్కా చెల్లెలు ఇద్దరు కూడా ఈ కాలేజీని కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఒక గర్ల్స్ స్టూడెంట్కి మాత్రము free education, four years free education అనమాట. కాబట్టి ఎవరైనా ఇద్దరు అక్కా చెల్లెలు చదువుదాం అనుకుంటున్నారు, సేమ్ ఏజ్ ఉండి ఒకే దగ్గర చదువుకోవాలనుకున్నట్లయితే మీకు కూడా ఉపయోగపడుతుంది అనమాట. ముఖ్యంగా ఇక్కడ చూడండి ప్లేస్మెంట్స్ అనేది చూడండి ఇక్కడ. సో ఈ fifty five lakhs per annum ఒక స్టూడెంట్కి రావడం జరిగింది. ఇవన్నీ కూడా రీసెంట్ లాస్ట్ ఇయర్ ప్లేస్మెంట్స్ అనమాట. And forty four lakhs per annum ఒక స్టూడెంట్కి రావడం జరిగింది అమెజాన్లో. అదేవిధంగా వీళ్ళ ప్రీవియస్ స్టూడెంట్స్ అందరూ కూడా మైక్రోసాఫ్ట్లో, యాపిల్లో, నెస్లీలో, గూగుల్లో, ఫేస్బుక్లో వర్క్ చేస్తూ ఉంటారు అనమాట. నిన్న నేను మధురా క్యాంపస్లో ఒకటి చూసినప్పుడు కూడా మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఫ్యాకల్టీ టోటల్గా seventy five to eighty percent of the faculty అంతా పిహెచ్డి హోల్డర్స్ అనమాట. సెంట్రల్ యూనివర్సిటీలో చదివిన వాళ్ళు, ఐఐటీలో చదివిన వాళ్ళు, ఎన్ఐటీలో చదివిన వాళ్ళు ఇలా ఉన్నారనమాట. కాబట్టి ఎవరైతే మీ స్టూడెంట్స్ ఒక మంచి క్యాంపస్, ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే న్యూ ఏజ్ యూనివర్సిటీ అని చెప్పొచ్చు అనమాట. ఏదైతే న్యూ ఏజ్ కాలేజ్ అంటున్నాం కదా, న్యూ ఏజ్ కాలేజ్ కాదు, న్యూ ఏజ్ యూనివర్సిటీని దృష్టిలో పెట్టుకొని నోయిడాలో వీళ్ళు స్టార్ట్ చేశారు. టోటల్గా ఇండస్ట్రీ ఎక్స్పర్ట్సే, ఒక్కొక్క ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్కి పదిహేను మంది స్టూడెంట్స్ని అసైన్ చేస్తారంట. ఆ పదిహేను మంది స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇప్పించే బాధ్యత వాళ్ళది. అందుకని ఇక్కడ Saturday Sunday working day. Campus మొత్తం తిరిగా నేను, ఇంటర్వ్యూ రూమ్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ రూమ్స్ ఉన్నాయి, ఇక్కడ చాలా జ చేస్తున్నారు అనమాట ఇక్కడ వర్క్ అనేది. ఈ ఇయర్ ఎవరైతే జాయిన్ అవుతారో మీకు చాలా చాలా మంచి ఛాన్స్ అనుకోవచ్చు. ఎందుకంటే అప్కమింగ్ ఇయర్స్లో మాత్రము ఈ కాలేజీలో ఈ క్యాంపస్కి ఆఫ్ క్యాంపస్ నోయిడాలో అయితే ఉందో ఈ క్యాంపస్ కాంపిటీషన్ పెరగబోతా ఉంది. అండ్ త్వరగా అయితే మీరు అప్లై చేసుకున్నట్లయితే, సో ఎందుకంటే ఇక్కడ తక్కువ ఇంటేక్ అనమాట, వన్ ఎయిటీ సీట్స్ సిఎస్సిలో అండ్ సిఎస్సి విత్ ఏఐఎంఎల్లో సిక్స్టీ సీట్స్ అనమాట. టోటల్గా మీకు టూ ఫార్టీ సీట్స్ వరకు ఉన్నాయి కాబట్టి త్రూఅవుట్ the India ఏది కేవలం మనకి ఏదో ఈ స్టేట్ ఆ స్టేట్ అని కాదు, ఇండియా నుంచి the best students తీసుకొని ఖచ్చితంగా యావరేజ్ ప్యాకేజ్ పదిహేను లక్షల కంటే ఎక్కువ ఇప్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. కాబట్టి నాకు నచ్చి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఇక్కడ వచ్చి మధురా క్యాంపస్, నోయిడా క్యాంపస్ రెండు చేశాను. రెండిట్లో మీకు ఏది నచ్చితే అది మీరు సెలెక్ట్ చేసుకోండి. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, సో టోటల్గా ఈ గ్రేటర్ నోయిడాలో ఉన్నటువంటి జిఎల్ఈ ఆఫ్ క్యాంపస్ విజిట్ మొత్తం చేశాను అనమాట. మొత్తం క్యాంపస్ మొత్తం తిరిగాను, సిక్స్ ఫ్లోర్స్ కూడా మొత్తం తిరిగి చూశాను అనమాట. అంటే ఏ ఫ్లోర్లో ఏంటి ఏందనేది కూడా మొత్తం చూశాను. క్యాంపస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఎందుకంటే ఇక్కడ మీకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే నాలెడ్జ్ సెంటర్ టూ మనకి మెట్రో స్టేషన్ అనమాట. క్యాంపస్ చుట్టూ మొత్తం కూడా ఇండస్ట్రీస్, అదేవిధంగా యూనివర్సిటీస్ అండ్ కాలేజెస్ ఉన్నాయన్నమాట. అండ్ ఎవరైతే స్టూడెంట్స్ వాళ్ళ ఏం వచ్చేసి సాఫ్ట్వేర్ జాబే కొట్టాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ కాలేజ్ మీకు సూటబుల్ అవుతా ఉంది. ఎందుకంటే మీకు ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్ ఉన్నా, జేఈలో మంచి స్కోర్ ఉన్నా మీకు స్కాలర్షిప్ అనేది ఇస్తున్నారు. ఇలా టార్గెట్ కూడా టూ ఫార్టీ మెంబర్స్ అనమాట. నాకు ఆ మేడం ఎవరైతే ప్రియా మేడం ఉన్నారో, ఈ క్యాంపస్ అడ్మిషన్స్ హెడ్ ఉన్నారో, తనతో మాట్లాడుతున్నప్పుడు మాత్రం వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే చాలా హై ఉందన్నమాట. ప్లేస్మెంట్ అనేది పెద్ద విషయమే కాదు మాకు అన్నట్టుగా, అంటే యావరేజ్ ప్యాకేజ్ పద్ పదిహేను లక్షలు ఖచ్చితంగా స్టూడెంట్కి ఇప్పించాలనే ఉద్దేశంతో ఈ క్యాంపస్ పెట్టడమే జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్పడమే జరిగింది అనమాట. సిక్స్ ఫ్లోర్స్లో కూడా మీకు ఒక ఫిఫ్త్ ఫ్లోర్ మొత్తం కూడా ఒక లైబ్రరీ ఉంది. అండ్ ఇంకొక ఫ్లోర్ కూడా మీకు టోటల్గా ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అనమాట. మొత్తం నాకు టెన్ ఇంటర్వ్యూ రూమ్స్ కనపడ్డాయి అనమాట. ఇంటర్వ్యూ రూమ్స్తో పాటు స్టూడెంట్స్ ఆన్లైన్లో ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయడం కోసం ఒక సెటప్ ఉంది. సో ఎవ్రీథింగ్ అయితే చాలా ప్లాన్డ్గా ఉన్నారన్నమాట ఈ యూనివర్సిటీ అనేది. సో కాబట్టి ఎవరైతే న్యూ ఏజ్ కాలేజెస్లో ప్లేస్మెంట్ కోసమే జాయిన్ అవుదాం అనుకున్న స్టూడెంట్స్కి ఖర్చు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు అవుతుందన్నమాట. కానీ ఇక్కడ మీకు తీసుకున్నట్లయితే quality education with low fee అనమాట. అంటే ఏదైతే మీకు ఫీజు ఉందో మీకు స్కాలర్షిప్ రాని అప్పటికి కూడా టెన్ నుంచి ట్వెల్వ్ ల్యాక్స్ మధ్యలో అయిపోతూ ఉంది. స్కాలర్షిప్ కనుక మీకు వచ్చినట్లయితే, ఎందుకంటే మన తెలుగు స్టూడెంట్స్ అందరూ కూడా eighty five to ninety five J E E mains percentage ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఢిల్లీ లాంటి సిటీలో మీరు ఇటువంటి కాలేజీలో కనుక మీరు జాయిన్ అయినట్లయితే, ఎందుకంటే టూ ఫార్టీ ఇంటేక్ కాబట్టి నేను క్యాంపస్ విజిట్ చేసినప్పుడు కూడా నార్త్ ఇండియన్స్ చాలామంది వచ్చి అడ్మిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. కాబట్టి ఎవరైతే ఢిల్లీలో చదవాలనుకున్న స్టూడెంట్స్ కూడా ఇది ఒక బెస్ట్ ఆప్షన్గా నేను చెప్పదలుచుకున్నాను. ఇది నా టోటల్గా గ్రేటర్ నోయిడా క్యాంపస్ అయితే ఉందో జిఎల్ఈ ఆఫ్ క్యాంపస్ యొక్క టోటల్గా నా కన్క్లూజన్ పాయింట్ అనమాట. సో కాబట్టి టోటల్గా ఈ వీడియో నచ్చింది అనుకుంటూ అండ్ ఈ ఈ వీడియో అంత ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ సో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఆల్రెడీ నేను నెంబర్ ఇచ్చాను కాబట్టి సో ఆ ఏదైతే హెల్ప్ లైన్ నెంబర్ ఉందో వాళ్ళకి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అన్ని మీరు తెలుసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేసి డెసిషన్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. So have a nice day. All the best for your bright future.